Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో బీన్స్ కొబ్బరి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది, అలానే తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి. ఈ రెసిపీని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రసంలోకి కానీ, మజ్జిగ చారులోకి కానీ, సాంబార్లో కానీ సైడ్ డిష్గా ఈ కర్రీ చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేసే ముందర నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటమన్నంత వరకు వేయించుకోవాలి. అలానే 2 ఎండుమిర్చి, దంచిన 4 నుంచి 5 వెల్లుల్లి రేకలు వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో వరకు బీన్స్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల బీన్స్ అనేవి తొందరగా ఉడికిపోతాయి, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఈ బీన్స్ని ముందుగానే ఉడికించి ఆ తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటారు, కానీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి బీన్స్ అన్నిటినీ కూడా ఉడకనివ్వాలి. ఈ బీన్స్ అవి మగ్గే లోపల మనం ఇందులో వేసుకోవడం కోసం కొద్దిగా కొబ్బరి పొడిని తయారు చేసుకుందాం. ఇక్కడ నేను కొబ్బరి సగం ముక్కనైతే తీసుకున్నాను. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అలానే కారానికి తగ్గట్టు 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి, ఒక స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బీన్స్ అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇందులో కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఇందులో ఉన్న పోషకాలు కూడా పోకుండా ఉంటాయి. చూసారు కదా, బీన్స్ అనేవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. కొబ్బరి అనేది మనకి తొందరగానే వేగిపోతుంది. ఇందులో మనం ఎటువంటి మసాలాలు ఇంకా ఉపయోగించాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాల తర్వాత కొబ్బరి కూడా వేగి మన ఈ బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ బీన్స్ ఫ్రైని మనం రైస్, రోటీ, చపాతీల్లో కూడా తినొచ్చు. మీరు కూడా సింపుల్గా అయిపోయిన ఈ బీన్స్ కొబ్బరి ఫ్రైని తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.